హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Karthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి ఒక మంచి హెల్తీ కర్రీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే pool makhana curry అండి. ఇప్పుడు అందరికీ తెలిసిందే కదా, pool makhana చాలా ఫేమస్ అయింది. అండ్ మన మోదీ గారు కూడా చాలా బాగా చెప్తున్నారు కదా దీని గురించి తినమని. ఇంకా అలానే నేనైతే రీసెంట్గానే తెప్పించానండి మా హస్బెండ్తో. ఇంకా పిల్లలు కూడా హెల్త్కి మంచిది అంటున్నారని చెప్పేసి. అయితే నేను ఇంకా ఎస్టర్డే ఇంకా చపాతీలో కర్రీ ఏమి లేదని చెప్పేసి ఈ కర్రీ అయితే నేను చేశాను. అండ్ ప్రాసెస్ చూసాను కానీ నా దగ్గర అయితే టమాటాలు లేవండి. సరే నా స్టైల్లో అయితే చేద్దామని చెప్పేసి ఈ కర్రీని అయితే నేను చేశాను, ప్రిపేర్ చేశాను. అండ్ దానికి వచ్చేసి నేను ఫస్ట్ ఏం చేశానంటే ముందుగా నెయ్యి వేసుకుని వాటిని pool మఖానాన్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో ఆయిల్ వేసి అందులో యాలకులు, లవంగాలు, ఇంకా జీలకర్ర వేసి ఫ్రై కొంచెం అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకున్నానండి. అందులో పసుపు, ఉప్పు కూడా వేసాను. ఇంకా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాక బాగా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా తగిన పచ్చివాసన పోయాక కారం కూడా వేసుకున్నాను. కారం వేసుకుని అందులో తగిన నీళ్లు పోసుకున్నానండి. మొత్తం కర్రీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ కూడా పోసుకున్నాక ఇంకా పోసుకున్న తర్వాత కొంచెం అది వాటర్ అంతా చిక్కబడ్డాక కొంచెం పర్లేదు అంతా చిక్కబడిన తర్వాత ఇంకా అందులోకి మనం pool makhana అయితే వేసుకోవాలి. pool makhana వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి, ఎక్కువ ఉంచిన అవసరం లేదు. ఎందుకంటే అవి ఈజీగానే కుక్ అయిపోతున్నాయి అన్నమాట. ఫస్ట్ వాటిని ఫ్రై చేసినప్పుడే టేస్ట్ అయితే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఉత్తినే కూడా వాటిని మనం ఉప్పు కారం వేసి పిల్లలకి స్నాక్గా కూడా పెట్టొచ్చు అనమాట. అవి ఫ్రై చేసి టేస్ట్ అయితే చాలా బాగుంది. నేతిలో మనం ఫ్రై చేసాం కదా, ఆ టేస్ట్ కూడా చాలా బాగా తెలుస్తుంది అనమాట తింటుంటే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఒకవేళ టమాటా, జీడిపప్పు అవి పేస్ట్ లాగా చేసి వేయకపోయినా మనం ఆనియన్స్ ఎక్కువ కోసి కొంచెం గ్రేవీ ఎక్కువ రావాలనుకుంటే ఇలా వేసుకున్నా కానీ కర్రీ అయితే మాత్రం చాలా బాగుందండి. నాకైతే మాత్రం నచ్చింది. నేను మసాలాలు కూడా ఎక్కువ వేయలేదు, ఎందుకంటే నైట్ టైం కదండి, మసాలా ఎక్కువ వేసుకున్నా కానీ తినలేమని చెప్పేసి ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. గరం మసాలా గట్రా ఇంకేం వేయలేదు. కర్రీ అయితే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకేనా, మీరు కూడా ట్రై చేసేలా ఉంటే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.